హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే LB Nagar LPT మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. సో ఈరోజు పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ చీరలు కూడా ఉన్నాయి. అంతకు మించిన ఆఫర్ అయితే ఉందండి. ఆ ఆఫర్ ఏంటి అనేది ఒకసారి సార్ అడిగి తెలుసుకుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT మార్కెట్లో అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలానే మా Sri Mahalakshmi Silks YouTube channel start చేసి 3 ఇయర్స్ అయిన సందర్భంగా మీకు ఒక 3 ఆఫర్స్ ఇస్తున్నాను. ఈ సేల్ అనేది 3 డేస్ నుంచి రన్ అవుతుంది. ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుందండి. కలర్స్ ఆఫ్ లైఫ్ ఛానల్లో 2000 పర్చేజ్ చేస్తే ఇది సెమీ డోలా సిల్క్ శారీ అనేది మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలానే 5000 పర్చేజ్ చేస్తే ఈ చందేరి సిల్క్ అండి. అలానే 10,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ధర్మవరం పట్టు శారీ ఒకటి అనేది గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆన్లైన్లో కూడా ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుంది, అలానే ఆఫ్లైన్లో కూడా ఉంటుందండి. షాప్లో ఉన్న ఏ స్టాక్లో మీరు పర్చేజ్ చేసినా కూడాను ఆఫర్ అనేది వ్యాలిడ్ అవుతుంది. అలానే 2 బ్రాంచెస్లో కూడా ఉంటుందండి. వైట్ హౌస్ షాపింగ్ మాల్లో కూడా ఉంటుంది, ఎల్పిటిలో కూడా ఉంటుందండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ వచ్చేసి బనారసి ఫ్యాన్సీ మా.
ఫస్ట్
ఇది చిన్న మీనాకరీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీస్ ఉంది మా, యాంటిక్ జరీతో. పై బార్డర్
మంచి గ్రీన్ కలర్,
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది మా. కాంట్రాస్ట్ వచ్చేసి వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 2000కి 2 శారీస్ మా.
2000కి 2 శారీస్.
2 శారీస్.
డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇందులో కూడా ఒకే రకం కాకుండా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే ఉంది.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుందండి. అలానే షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అలానే ఈ ఒక్కరోజు మాత్రమే మీకు ఆఫర్ అనేది ఉంది. 2000 పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక సెమీ డోలా సిల్క్ శారీ అనేది గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలానే 5000 పర్చేజ్ చేస్తే చందేరి సిల్క్ అండి. 10,000 కూడా పర్చేజ్ చేసిన వాళ్ళకి ధర్మవరం పట్టు శారీ మీకు ఇంటర్లో కూడా చెప్పాను, సేమ్ అనేది అప్లికేబుల్ అవుతుంది.
ఆఫర్ ఉంటుంది. ఆల్రెడీ ఈ చీరలు అయితే ఇంకా ఆఫర్లోనే ఉన్నాయి. దీనికి తోడు మళ్ళీ ఇంకొక ఆఫర్, వన్ డే మాత్రమే,
మళ్ళీ ఇంకొక ఆఫర్ అండి, అది కూడా ఈ ఒక్కరోజు మాత్రమే అండి.
ఈరోజు మాత్రమే ఆఫర్ ఉంటుందండి. ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే
మీకు ఎటువంటి కండిషన్స్ అనేది ఏం లేదు. మనకి 2 బ్రాంచెస్లో కూడా ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుందండి.
ఆఫర్ ఉంటుంది.
ఈ స్టాక్ మీద కాకోకుండా షాప్లో ఎన్ని వెరైటీ అండి, మీకు లాస్ట్ వీక్లో ఎపిసోడ్స్లో కానీ ఏదైనా కూడాను పర్చేజ్ చేసిన వాళ్ళకి ఈ ఆఫర్ అప్లికేబుల్ ఉంటుంది.
చూడండి, ఇవన్నీ
డిజైన్స్ చూడండి ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో.
చూడండి, ఇన్ని డిజైన్స్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. 2000కి 2 saris. Next gold tissue sari మా ఇది.
Next one మంచి gold tissue sari,
చూడండి, కంచి బార్డర్ వస్తుంది.
light weight బాగుంటుంది.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్తో మనకి చిన్న బుట్ట వెరైటీ వస్తుంది మా. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ అండి. సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది. ఇది మార్కెట్లో 2000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా.
జస్ట్ 1000 రూపీస్.
జస్ట్ 1000.
ఇది సింగిల్ బట్ ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు మా. ఇది కూడా Banaras ఫ్యాన్సీలో కంచి బార్డర్ వస్తుంది.
Next variety
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబోజ్ వీవింగ్తో పాటు మనకి మీనాకరీ వస్తుంది మా. చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మా శారీ. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే మా.
1350 రూపీస్ అండి.
చూడండి,
ఇవన్నీ ఆఫర్లోనే ఉన్నాయి. బట్ ఫ్రీ గిఫ్ట్ చీర అనేది మాత్రం ఈ ఒక్కరోజు ఉంటుంది.
చూడండి, ఇది వచ్చేసి డోలా జార్జెట్లో.
డోలా జార్జెట్ ఎంత బాగున్నాయో.
చూడండి,
ఇట్లా కాంట్రాస్ట్ పైపింగ్, ఇదంతా కూడా మీనాకరీ బూటా అండి.
మీనాకరీ. చూడండి, సీక్వెన్స్ వస్తుంది మనకి.
మధ్యలో ఇది సీక్వెన్స్, వీవింగ్ సీక్వెన్స్ లైన్.
సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వస్తుంది ఇది.
ఇది బ్లౌజ్.
చూడండి, కంట్రాస్ట్ వచ్చేసి మనకి సీక్వెన్స్ కూడా ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది ఇది. చూడండి, ప్లస్ శారీ కూడాను మనకి కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఈ శారీ
ప్రతి చీరకి పైపింగ్ ఏ కలర్లో ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుందండి.
చూడండి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 మా.
చూసారా ఎంత బాగుందో. దీనికి నెవీ బ్లూలో పైపింగ్ ఇచ్చారు, అందుకని చెప్పేసి బ్లౌజ్ కూడా ఇలా
నావీ బ్లూ వస్తుంది మా.
1800 రూపీస్ అండి. బాగుంటుంది చీర అయితే, క్వాలిటీ కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంటుంది చూడండి. కలర్స్ కూడా మంచి కాంబినేషన్స్ వచ్చాయి. పింక్ అండ్ నేవీ బ్లూ చూసాం కదా, ఇప్పుడైతే మంచి లావెండర్ కలర్, దీనికి టమాటో రెడ్ కలర్ అంటాం చూడండి, కొంచెం డార్క్ పింక్, పింకే రెడ్ కూడా కాదు, పింక్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చారు.
చూడండి, మంచి లెవెండర్ పింక్
సో ఇంకొక చీర చూద్దాం, డార్క్ మెరూన్ కలర్లో ఉంది, దీనికి గ్రీన్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు.
మరి ఓన్లీ 1800 మా.
1800. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చందేరి మా. మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
బాగుందో చూసారా కలర్ కానీ.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. ఇవన్నీ కూడా single colour single design saris ఇవి. చూడండి,
మంచి green colour, green and pink.
మంచి గ్రీన్కి మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను ఇది.
1500కి 2 శారీస్.
1500 రూపీస్ కాంబో ఆఫర్ అండి. రెండు చీరలు అయితే తీసేసుకోవచ్చు మనం. ఇంకా మీరే చూడండి ఎంత తక్కువకు వస్తాయో.
అలానే ఆఫర్ కూడా ఉంది, ఆఫర్ కూడా అప్లికబుల్ అవుతుంది మా.
చీర గిఫ్ట్గా అనే ఆఫర్ మాత్రం ఓన్లీ ఈ రోజు, అంటే వెన్స్డే 25th కదా సార్ ఈరోజు, సారీ 29th
వెన్స్డే మాత్రమే మా, 29th మా.
ఈరోజు మాత్రమే అండి.
చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్ వస్తుంది మా.
డబుల్ బార్డర్
చూడండి,
ఎంత బాగున్నాయో చూసారా.
ఇది ఆఫీస్ వర్క్ కానీ గిఫ్ట్ పర్పస్ కూడా చాలా రిచ్లకు ఉంటాయి అవి. మనం ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా కూడా ఇమ్మీడియట్గా సేల్ అయిపోద్ది. కేసీఆర్ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 1500 2 saris.
2 Saris. Next one చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి సెమీ గద్వాల పట్మా. ఇది
సెమీ గద్వాల్లో ఆఫ్ వైట్ ఎంత బాగుందో చూడండి.
చూడండి, మనకి టెంపుల్ వీవింగ్ బార్డర్ వచ్చేసి చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది.
టెంపుల్ వీవింగ్ బార్డర్
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా.
బ్రొకేట్లో ఇది బ్లౌజ్
చూడండి, ఇలా క్లాత్ స్మూత్గా ఉంటుంది, శారీ లైట్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీస్ మా ఇవి. చూడండి, వీటిలో కూడా మంచి కలర్
మంచిగా చిన్న బార్డర్తో వచ్చాయండి.
చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 రూపీస్ మాత్రమే మా.
జస్ట్ 950 రూపీస్ ఓన్లీ.
దీంట్లో ఒక్క 4 కలర్స్ మాత్రమే మనకి రీస్టాక్ అయింది ఇది.
4 కలర్స్ వచ్చాయంట ప్రజెంట్.
చూడండి
పింక్, గ్రీన్, అలాగే ఇది green and red.
చూడండి, Only 950.
950. Next one
Next variety మా, ఇది వచ్చేసి సెమీ కథన్ మా. ఇది చూడండి,
సెమీ కథన్లో
చూడండి, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వస్తుంది.
ఆల్ ఓవర్ ఇచ్చారు.
అలానే మీనాకరీ కూడా వస్తుంది చూడండి, సిల్వర్ జరీతో.
ఆహా, ఇది
బార్డర్ కూడా చిన్న బార్డరే, 2 సైడ్స్ కూడా సేమ్ బార్డర్ మా ఇది.
సాఫ్ట్గా ఉంది క్లాత్.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది చూడండి ఇలా.
ఆహా, ఇది చూడండి బ్రొకేడ్లో బ్లౌజ్.
చాలా రిచ్లకు ఉంటాయి శారీస్ ఇవి. వీటిలో కూడా మనకు ఒక 4 కలర్స్ అవైలబుల్ ఉంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే మా.
1350.
చూడండి,
సెల్ఫ్లో చిన్న బార్డర్తో ఆల్ ఓవర్లో ఎంత గ్రాండ్గా ఉన్నాయో మళ్ళీ 1350 మాత్రమే. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ముంగా సిల్క్ మా.
మోంగా సిల్క్లో సిల్వర్ జరీ మొత్తం కూడా బాగుందండి.
చూడండి, సిల్వర్ జరీ
డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఆల్ ఓవర్లోనే కొంచెం కొత్తగా తీసుకున్నారు.
ఆల్ ఓవర్ చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుట్టి వెరైటీ వస్తుంది మా.
బుట్ట dark green, bottle green.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే మా.
1400.
బయట మార్కెట్లో ఇది 2500 వరకు సేల్ చేస్తున్నారు. అది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది ఇది. చూడండి, ప్రతి డిజైన్ చూడండి, అక్కడ
డిజైన్స్ మళ్ళీ ఇందులో కూడా ఒక డిజైన్లో కలర్స్ కూడా ఉన్నాయండి.
చూడండి. అలానే సేమ్ ప్రైస్లో మనకి జార్జెట్లో కూడా ఉంది చూడండి, మీనాకరీ వీవింగ్తో చూడండి. కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న బుటా వెరైటీ వస్తుంది చూడండి.
మీనా సాఫ్ట్ క్లాత్ ఇది కూడా.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా 1400 రూపీస్ మాత్రమే.
సో ప్రైజులు ఆల్రెడీ చూస్తున్నారు కదండి ఎంత తక్కువ ఉన్నాయో. వాటికి తోడు ఈ ఒక్కరోజు స్పెషల్ ఆఫర్ ఉంది. అది మనకి 2000 బిల్ చేస్తే ఒక డోలా సిల్క్ శారీ కానీ, 5000 బిల్ చేస్తే మరో చందేరి శారీ, 10,000 బిల్ చేస్తే మనకి ధర్మవరం పట్టు చీర ఇలా గిఫ్ట్గా అయితే ఇస్తారు. ఈ ఒక్కరోజు మాత్రమే, ఈ బుధవారం రోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఇంకా మిగతా ఈ చీరల ప్రైజెస్ అన్నీ యాజ్ ఈజ్గా అలాగే ఉంటాయి.
సేమ్ ఉంటుంది, యాజ్ it ఈస్గానే ఉంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
డిజైన్స్ చూసారా ఎలా ఉన్నాయో.
ఓన్లీ 1400. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి లెనిన్ మా ఇది చూడండి.
నెక్స్ట్ చూద్దాం. ఇట్లా
లెనిన్లో మంగళగిరి చెక్స్ మా బాందిని వస్తుంది బార్డర్లో చూడండి.
కొంచెం రెడ్ కలర్ అండి, red and yellow colour combination, చిన్న బార్డర్ ఇక్కడ మిడిల్లో ఇట్లా చెక్స్ వస్తాయి.
ఎల్లోకి మళ్ళీ బ్లౌజ్ అనేది కూడా కంట్రాస్ట్ వస్తుంది, విత్ చెక్స్ ఉంటుంది మా.
చెక్స్తో
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే మా.
850 రూపీస్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Dark grey colour,
మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అలానే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకుంటే ఈ ఆఫర్ కూడా అప్లికేబుల్ అవుతుందండి, ఈ ఒక్కరోజు మాత్రమే.
ఇది చూడండి మంచి రెడ్ కలర్కి క్రీమ్ కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది.
మార్కెట్లో ట్రెండీ కలర్ కాంబినేషన్ ఇది. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే.
850.
ఇది వచ్చేసి మసరైజ్ మా ఇది. మసరైజ్లో మనకి ఇక్కత్ ప్రింట్ శారీస్ మా, కంచి బార్డర్ వస్తుంది చూడండి.
కళ్ళైతేలో ఇచ్చారండి, బాగుంది ఇది. అంటే క్రీమ్ స్మూత్గా,
క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది మా ఇది చూడండి.
బార్డర్ అంతా కూడా కాపర్ జరీతో ఇచ్చారు.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుందా చూడండి.
పళ్ళు
పల్ పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అనేది మనకి షోల్డర్ పార్ట్ అనేది హెవీగా ఉంటుంది.
కొంచెం కొత్తగా డిజైన్ చేశారు.
మిడిల్ పార్ట్లో వచ్చేసి నీలెంత వరకు ఉంటుంది, గ్యాప్ లేకోకుండా అక్కడక్కడ వస్తుంది ఇలా క్రాస్గా వస్తుంది చూడండి.
ఇలా క్రాస్గా ఆ డిజైన్ వీవ్లోనే ఇచ్చారు అదంతా కూడా.
సరే, వీటిలో కూడా
ఇది బ్లౌజ్
మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. అన్నీ కూడా చిన్న బార్డర్ శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ మాత్రమే మా.
900 రూపీస్.
చూడండి, చూడండి, ఈ ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటాయి ఇవి. లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియలే.
మంచి గ్రీన్ కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే ఇస్తారండి. చాలా ఉన్నాయి కలర్స్ కూడా.
ఇవే కాకుండా షాప్ విజిట్ చేశారంటే ఇన్న మరిన్ని కలర్స్ కూడా చూసుకోవచ్చు, అన్ని వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 900. నెక్స్ట్ వెరైటీ ఇది మస్రూ జార్జెట్లు. ఇది చూడండి,
అసలు ఇది క్లాత్ కానీ, ఇక్కడ వీవింగ్లో ఇచ్చినటువంటి డిజైన్ కానీ, సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి ఇచ్చారండి.
చూడండి
ట్రీ డిజైన్ బూటాలాగా చాలా బాగున్నాయి. అందులోనూ మళ్ళీ ఇక్కడ ట్రీ డిజైన్ ఇస్తూ ఒక టర్నింగ్ లాగా తీసుకున్నారు. సేమ్ బార్డర్ ఉంటుంది రెండు వైపులా కూడా. నేవీ బ్లూ కలర్ చీర,
పళ్ళు కూడా మనకి గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఈ డిజైన్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
బ్లాక్.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 మా, 500.
2500.
చూడండి, వీటిలో కూడా ఇది ఒక డిజైన్. చూడండి,
ఇవే చీరలు బయట 3000 ప్లస్లో సేల్ చేస్తున్నారండి. మీకు ఐడియా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రీమియం క్వాలిటీ ఇస్తూ రేట్ కూడా చాలా తక్కువలో. అంతకుమించి ఈరోజు మనం పర్చేస్ చేస్తే కనుక స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
చూడండి,
ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్లో.
ఓన్లీ 2500 మా.
నెక్స్ట్ చూద్దాం.
సెమీ గద్వాల్ మా, మునియా బార్డర్ సార్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీస్ ఉంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, మునియా బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇట్లా బనారసి బ్లౌజ్ వస్తుంది.
ఇది
దీంట్లో కూడా ఇంకొక డిజైన్ ఉంది. మనకి ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. 1300కి 2 శారీస్ మా. చూడండి,
1300కి 2 శారీస్.
గ్యాప్ బార్డర్ ఒకటి, మునియా బార్డర్ ఒకటి వస్తుంది. చూడండి, గ్యాప్ బార్డర్ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి,
ఇలా
green colour and red colour, 1300.
Next one చూద్దాం. ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరి సిల్క్ మా.
ఆఫ్ వైట్ బాగుందండి.
చూడండి,
ఇక్కడ వీవింగ్ చూసారు కదా, డైమండ్ బూటా మాదిరిగా ఇచ్చారు. కాంట్రాస్ట్లో బార్డర్. ఇది మరీ సిల్వర్ జరీ కాదు, యాంటిక్ సిల్వర్ వీవింగ్లో అయితే తీసుకున్నారు.
చూడండి, పళ్ళు కూడా మనకి గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చేసి మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను, 1700కి 2 శారీస్ మా.
1700 2 శారీస్ అండి. ఇది కాంబో ఆఫరే. ఈరోజు మంచి చీరలన్నీ కూడా ఆఫర్లో వస్తున్నాయి. దాంతోపాటు ఈరోజు స్పెషల్ ఆఫర్ గిఫ్ట్స్, చీరలు గిఫ్ట్గా అయితే ఇస్తారు. ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాను కదా. సో ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, ఏవైనా రెండు చీరలు అయితే తీసుకోవాలండి. ఇది ఆఫర్ బ్రేక్ చేయడానికి అయితే ఉండదు.
చూడండి,
చూడండి డిజైన్స్, కలర్స్. ఇంకో చీర మెజంతా పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ అయితే సూపర్ ఉంది.
1700కి 2 శారీస్ మా. నెక్స్ట్ వెరైటీ మా, సాటిన్ పట్టు మా. ఇది
సాటిన్ ఇలా చూడండి ఎంత బాగుందో.
చిన్న కంచి పట్టు మా, 2 సైడ్స్ కూడా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీరు గమనించినట్లయితే ఎంబోస్ వీవింగ్తో పాటు మనకి బూటా వెరైటీ కూడా వస్తుంది మా.
ఎంబోజ్ వీవింగ్, తర్వాత బూటా వెరైటీ,
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి
స్మాల్ బూటాతో ఇచ్చారు చూడండి.
స్మాల్ బుట్టి. చూడండి,
మంచి వైన్ కలర్, సాఫ్ట్గా బాగుంది క్లాత్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా, 3700.
3700.
700. మార్కెట్లో 4500 వరకు సేల్ చేస్తున్నారు ఇది, ఈ వెరైటీ. చూడండి
కలర్ చార్ట్ చూడండి ఇందులో ఎల్లో, రెడ్, నవీ బ్లూ, అలాగే పర్పుల్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
6 colours, 6 to 7 colours ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ చూద్దాం ఇంకా మంచి ట్రెండింగ్ శారీస్ అండి.
చూడండి
మూంగా క్రేప్లో వచ్చినటువంటి శారీస్. పైతనీ బార్డర్ అనేది చాలా స్పెషల్ ఇందులో.
చూడండి
మనకి ఇట్లా కలర్ఫుల్గా మీనాకరీ బార్డర్ ఇస్తూ మునియా వీవింగ్ బార్డర్ కూడా ఇచ్చారు. సేమ్ పైన కూడా అలాగే
చూడండి, పైన చిన్న బార్డర్ వస్తుంది మునియాతో. చూడండి, పళ్ళు కూడా మీనాకరీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3900 మా.
3900.
మార్కెట్లో 5000 వరకు సేల్ చేస్తున్నారు ఈ వెరైటీ.
అవునండి, చాలా గ్రాండ్గా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటుంది క్లాత్.
వీటిలో కూడా ఇది ఒక డిజైన్ డాలర్ బుట్ట వచ్చేసి 3900లో మంచి వెరైటీ అండి. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, రెండు డిజైన్స్ కూడా వచ్చాయి మనకి. నెక్స్ట్ మంగళగిరి,
నెక్స్ట్ వెరైటీ మా, మంగళగిరి హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ ఇది.
మంగళగిరి పట్టు చీరలు.
చూడండి, కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుందమ్మా. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, 1 ఇంచ్ బార్డర్ వస్తుంది.
కలర్
చూడండి చూడండి చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
జామునీ కలర్ అండి, సూపర్ ఉంది. Yellow colour match.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3400 మా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
3400 రూపీస్.
చూడండి, ప్రతి శారీ కూడాను కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఇక్కడ ఏంటంటే గోల్డ్ జరీతోనూ ఉన్నాయి బార్డర్స్, సిల్వర్ జరీతో కూడా ఉన్నాయి.
సిల్వర్ జరీ. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీనే వస్తుంది. బయట మార్కెట్లో ఇది 5000 వరకు సేల్ చేస్తున్నా అండి. చూడండి, అన్నీ కూడా మంచి స్పెషల్ షర్ట్ కాంబినేషన్స్ వచ్చాయి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి,
ఇవి కలర్స్.
సిల్వర్ జరీమా మార్కెట్లో ట్రెండీ వెరైటీ, మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన variety, premium quality. Kanchi border వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది.
సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
చూడండి చూడండి
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఒకసారి క్లాత్ చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉందో.
చిన్న పళ్ళు గ్రాండ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 3000కి 2 శారీస్ మా,
3000కి 2 శారీస్.
2 శారీస్. చూడండి, సింగిల్ శారీని బయట మార్కెట్లో 2500 వరకు సేల్ చేస్తున్నారు. మనం 3000కి 2 శారీస్ ఇస్తున్నాం మా. చూడండి,
అంటే ఈ ప్రైస్లో మీరు ప్రీమియం క్వాలిటీ ఉన్న చీరలు తీసుకోవచ్చండి. మార్కెట్లో అయితే అట్లా తక్కువ ప్రైస్ చెప్పి రెప్లికాస్ అయితే ఇస్తున్నారు. బట్ ఇక్కడ మీరు ఫస్ట్ క్వాలిటీలో ఉన్నటువంటి చీరలు అయితే ఇంత తక్కువ ధరలో అయితే తీసుకోవచ్చు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 3000కి 2 శారీస్. నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు
చూడండి,
మంచి ఆరెంజ్ కలర్ చూసారా అసలు. ఇక్కడ ఈ వీవింగ్ స్టైల్ చూస్తే మునియాలాగా ఇచ్చి ఇక్కడ అంటే పికాక్ ఫేస్ వచ్చే విధంగా చేశారు బార్డర్.
అది కూడా మీకు గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 3500 మా.
ఇందులో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయండి. 3500లో తీసుకోవచ్చు.
చూడండి, ఇలా మీడియం బార్డర్ వచ్చేసి ఇలా బ్రోకెట్ వెరైటీస్ కూడా ఉంటాయి. చెక్స్ వెరైటీ, ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ అండి. కుప్పడం పట్టు శారీస్ ఓన్లీ 3500 మాత్రమే. ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ ఉంటుంది. చూడండి చూడండి,
కలర్స్ చూడండి, బిగ్ బార్డర్తో బాగా ఇచ్చారు. గ్రే కలర్కి గ్రీన్ కాంబినేషన్, అలాగే ఇది కడి బార్డర్, చిన్న బార్డర్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటా వెరైటీ, మీనాకరీ బూటా వచ్చింది. చూడండి ఇలా
ఎల్లోకి కూడా కడి బార్డర్, అట్లా చిన్న బార్డర్ ఉన్నాయి, పెద్ద బార్డర్ కూడా ఉన్నాయి.
చూడండి,
చీర అయితే ఇంకా బాగుంది. 3500.
500. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
3500.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి లైట్ వెయిట్ కంచి పట్టుమా ఇది.
Next light weight పట్టు
మన కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీస్ ఉందమ్మా, మీనాకరీ బుట్ట.
ఇలా
చూడండి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే అమ్మా.
4000.
ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 6000 సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, ఈ ప్రైస్లో వస్తుంది చూడండి.
అందుకని ఈ ప్రైస్లో ఇవ్వడం. బోర్డర్ 3 టైప్స్ ఇచ్చారు ఇక్కడ. ఇవి మళ్ళీ చిన్న కడి బోర్డర్ స్టైల్లో
చూడండి, మీరు షాప్ యూజ్ చేశారంటే ఇవే కాకుండా నంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చండి. పట్టు వెరైటీస్లో మన దగ్గర 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు ఉంటుంది. అన్నీ కూడా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. అన్నీ కూడా ప్రతి శారీ కూడాను ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది, with silk mark certified saris. చూడండి, ఈ వెరైటీలు వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఓన్లీ 4000.
ఇన్ని కలర్స్.
నెక్స్ట్ వెరైటీ మా టిష్యూ పట్టులోనే చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకారితో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. క్లాత్ అని చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది ఇది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, 1 మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇలా
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఇది. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే దీని ప్రైస్. ఈ క్వాలిటీ బయట మార్కెట్లో 5000 వరకు సేల్ చేస్తున్నారు.
అవునండి, ఎందుకంటే వీవర్స్ కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు.
చూడండి,
ఇన్ని డిజైన్స్ కూడా మన ముందుకైతే తేగలుగుతున్నారు. చాలా సాఫ్ట్గా క్లాత్, డిజైన్స్ కూడా గ్రాండ్గా ఉంటాయి.
చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఇవన్నీ కూడా మనకి హాఫ్ శారీస్ లాగా లెహంగాస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు మా.
అలా కూడా చాలా బాగుంటాయి. ఒకటి రెండు సార్లు చీరలాగా కట్టుకున్న తర్వాత లెహంగాలాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
చూడండి, చూడండి,
ఇట్లా స్మాల్ బూటాలాగా చిన్నగా కావాలంటే నక్షత్ర బూటాలాగా అలా కూడా ఉన్నాయి. ఇందాక చూపించిన విధంగా మీనాకారీలో కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ మాది కంచి పట్టు మా ఇవి.
నెక్స్ట్ వెరైటీ
చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ మా.
ఓకే,
పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా.
ఇలా
వీటిలో
లైట్ గ్రే కలర్ అండి, దానికి గ్రీన్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు.
ఇది డార్క్ బ్లూ గ్రీన్.
చూడండి, ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 6500కి 2 శారీస్ మా. చూడండి,
6,500కి 2 శారీస్.
చూడండి, మనకి దీంట్లో చిన్న బార్డర్స్ ఉన్నాయి, అలానే బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
ఇవి చూసారు కదా, ఇలా అండి మనకి ఫ్యాన్సీ చీరల పైన పట్టు చీరల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఆల్రెడీ చెప్పాను కదా, 2000 బిల్ చేస్తే డోలా సిల్క్ శారీస్ గిఫ్ట్గా ఇస్తారు. 5000 బిల్ చేస్తే చందేరి వీవింగ్లో ఉన్నటువంటి చీర అయితే గిఫ్ట్గా వస్తుంది. 10,000 బిల్ చేస్తే కనుక మనకి ధర్మవరం పట్టు చీర అయితే గిఫ్ట్గా ఇస్తారు. ఈ ఆఫర్ మాత్రం ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. మిగతా ఇంకా వీడియోలో ఉన్నటువంటి కాంబో ఆఫర్లు, డిస్కౌంట్స్ అవన్నీ కూడా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, 1 వీక్ అంతా కూడా ఉంటాయి. మిస్ చేసుకోవద్దు. షాప్కి రావడానికి ట్రై చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.